దేశంలోకి అక్రమంగా ప్రవేశిస్తున్న బంగ్లాదేశీయులకు జనన ధృవీకరణ పత్రాల మంజూరు కేసులో ఆరుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఢాకా నుంచి అక్రమంగా కోల్కతా చేరి అక్కడి నుంచి హైదరాబాద్ లో స్థిరపడ్డ మహమ్మద్ హసీబుల్ కేసులో తీగలాగితే డొంక కదిలింది. నిందితుల్లో నార్సింగి మున్సిపాలిటీ అవుట్సోర్సింగ్ ఉద్యోగి సుధీర్ కుమార్, ఏజెంట్లు మహమ్మదులీస్, టి సాయి కిరణ్, రజనీకాంత్, బంగ్లాదేశస్తులు మహమ్మద్ హసీబుల్, రోహన్ ఉన్నారు. నిందితుల నుంచి ఏడు సెల్ ఫోన్లు, ల్యాప్టాప్, నకిలీ ఆధారు, ఓటరు గుర్తింపు, బర్త్ సర్టిఫికెట్, బంగ్లా పాస్పోర్ట్ స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం బంగ్లాదేశ్లోకి ఢాకాకు చెందిన మహమ్మద్ హసీబుల్, రోమన్ సాహా నాలుగేళ్ల క్రితం అక్రమంగా రవాణాదారులకు ఇరవై ఐదు వేలు చెల్లించి గుట్టుగా ప్రవేశించారు. bangladesh నుంచి పశ్చిమ బెంగాల్కి అక్రమంగా వచ్చారు. కోల్కతాలోని సౌత్ ఆహార్లో ఉంటూ హసీబుల్ తన పేరును జోవన్ చౌదరిగా మార్చుకుని కరాటే శిక్షకుడిగా పనిచేశాడు. మరో యువకుడు రోమన్ తన పేరు రహాన్గా మార్చుకొని కూలీగా పనిచేశాడు. ఈ క్రమంలో ఫేస్బుక్ లో పరిచయమైన మలక్పేట మహిళతో ప్రేమాయణం సాగించిన హసీబుల్ ఎనిమిది నెలల క్రితం ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఆ వెంటనే హైదరాబాద్ కి మకాం మార్చాడు. ఆన్లైన్ ఫుడ్ యాప్ల్లో డెలివరీ ఏజెంట్ గా పనిచేస్తున్నాడు. స్థానికంగా ఉండే పాన్ షాప్ యజమాని మహమ్మద్ ముఖీద్ తో పరిచయం పెంచుకున్న హసీబుల్ తనకు స్థానికత విషయంలో ఇబ్బంది రాకుండా నకిలీ పత్రాలు కావాలని కోరాడు. ముఖీద్ స్నేహితులైన చాదర్ఘాట్ నివాసి తేమూర సాయి కిరణ్, చంచల్గూడ నివాసి గడ్డమీద రంజిత్ రజనీకాంత్ ఓ ముఠాగా ఏర్పడ్డారు. నర్సింగ్ మున్సిపాలిటీలో sanitiser section computer operator Duddu Sudheer Kumar ద్వారా నకిలీ బర్త్ సర్టిఫికెట్ పొందారు. దాని ఆధారంగా నకిలీ ఆధార్ కార్డు, నకిలీ ఓటర్ ఐడికి దరఖాస్తు చేసుకున్నారు. మరోవైపు కోల్కతాలో ఉన్న హబీబుల్ స్నేహితుడు రోహన్ రోమన్ కూడా గత నెలలో హైదరాబాద్కు వచ్చారు. హబీబుల్తో పాటే మలక్పేట్లో ఉంటున్నాడు. విశ్వసనీయ సమాచారం అందుకున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. నిందితుల వద్ద నుంచి నకిలీ ఆధార్ కార్డులు, bangladesh పాస్పోర్ట్ జిరాక్స్, ఏడు సెల్ ఫోన్లు, ల్యాప్టాప్ స్వాధీనం చేసుకున్నారు. కాగా నకిలీ సర్టిఫికెట్ జారీ చేసి అరెస్టైన కంప్యూటర్ ఆపరేటర్ సుధీర్ కుమార్ జారీ చేసిన సర్టిఫికెట్ ని రద్దు చేస్తున్నట్లు నార్సింగ్ మున్సిపల్ కమిషనర్ కృష్ణమోహన్ రెడ్డి తెలిపారు.
అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కన జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం అలాగే ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.